ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. హాయ్, ఈరోజు హోలీ పండుగని మీరందరూ ఎలా జరుపుకుంటున్నారు? మేమైతే మన గార్డెన్లో ఉన్న మొక్కల్లో తిరుగుతూ ఆ రంగురంగుల పువ్వుల మధ్యలో హాయిగా ఆ సీతాకోక చిలుకలాగా విహరిస్తూ <laughs> ఆ సుగంధాలను ఆస్వాదిస్తూ హోలీ పండుగని ఈరోజు హ్యాపీగా జరుపుకున్నాం. కాకపోతే పూర్వకాలంలో ఈ ఋతువులు వచ్చేసరికి ఎంతో అందంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది కాబట్టి చాలా ఎంజాయ్ చేసేవారు. దాని ఆ వాటర్ని నాకు ఏమంటారో గుర్తులేదు కానీ పసుపు, కుంకుమ, వరిపిండి, అలాగే వేపాకులతో చేసిన పొడి, మందార పువ్వులతో చేసిన పొడి, అలా నేచర్లో ఉండే వాటితో చేసిన పొళ్ళన్నీ వాటర్లో కలుపుకొని అవి ఒకరి మీద ఒకరు చిలకడం అంటారు కదా, అలా జల్లుకునేవారు అన్నమాట. దానికి ఏదో పేరుండేది, నాకు అయితే సమంగా గుర్తులేదు. అలా జరుపుకునేవారు. ఆ రాను రాను ఇలాగా రంగులు జల్లుకోవడం, రాసుకోవడం ఈ పద్ధతి వచ్చింది కదా ఎలాగైతే ఒక ఆనవాయితీ మనకి. కానీ మనం చాలా జాగ్రత్తగా జరుపుకోవాలి, ఆనందంగా జరుపుకోవాలి, జాగ్రత్తగా కూడా జరుపుకోవాలి. చెవులోకి, కంట్లోకి, ముక్కులోకి వెళ్ళకన్నా చిన్నపిల్లలు ఓవర్గా వాటర్ పోసుకోకన్నా పెద్దవాళ్ళ దగ్గరుండి ఈ పండుగని ఆనందంగా జరిపించితే మంచిదని నా అభిప్రాయం. ఏమంటారు? ఎందుకంటే ఇప్పుడు మనం రాసుకునే రంగుల్లో కెమికల్స్ కలుస్తున్నాయని వింటున్నాము, అందుకని నాకు భయం అన్నమాట. ఎలర్జీలు రావచ్చు, ఏమైనా రావచ్చు కదా. అందుకని హ్యాపీగా జరుపుకుందాం, జాగ్రత్తగా జరుపుకుందాం. ఇంక ఈ రంగురంగుల హోలీలో ఈ రంగురంగుల కోలియాస్ మొక్కలను కూడా ఒకసారి ఇలా రౌండ్ వేసేద్దాం రండి నాతో పాటు మీరు. ఇక్కడ మామిడి చెట్టు కింద పెట్టాను కదా, ఇలా ఈ రంగురంగుల కోలియాస్ మొక్కల్ని నేను ఇంకొక వీడియోని పూర్తిగా వివరంగా చేస్తాను. ఈరోజు హోలీ కదా, సరదాగా అలా తిరిగానమాట. నేను కూడా రంగురంగుల చీర కట్టుకొని అలా మొక్కల్లో తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేశాను. సుగంధాలు వెదజల్లే పువ్వులు, చల్లని గాలులు, కోయిల గానాలు, ఇంకే ఈ మంచి మంచి పళ్ళు ఈ ఋతువులో ఎంత బాగుంటుందో కదా. మరి మీరందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.